హలో అండి, అందరికీ నమస్కారం. ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీలో వెయ్యి రూపాయలు కట్టి అప్లై చేసినప్పుడు చిన్న పొరపాటు వల్ల సర్వే నెంబర్ కానీ ప్లాట్ నెంబర్ కానీ తప్పుగా ఎంటర్ చేశాము. ఇప్పుడు మాకు ఫీజు అనేది జనరేట్ అయింది. ఈ యొక్క ఫీజుని మేము కట్టాలా వద్దా అని చెప్పి కూడా చాలామంది అడుగుతున్నారు. దీనికి సంబంధించి మీరు ఎల్ఆర్ఎస్ ట్వంటీ ట్వంటీలో అప్లికేషన్ చేసినప్పుడే చాలా జాగ్రత్తగా చేసేది ఉండే అండి. ఎందుకంటే ఇప్పటివరకు అయితే ఎడిట్ ఆప్షన్ అయితే మనకు రాలేదు. భవిష్యత్తులో వస్తుందో రాదో కూడా దానిపైన కూడా ఎటువంటి క్లారిటీ లేదు. అటు ప్రభుత్వానికి కూడా వస్తే మంచిదండి, కొంచెం రోజులు వేచి చూడాలి. లేదంటే ఏం చేయాలి అని చెప్పి కూడా మీకు ఈ సందర్భంగా వివరణ ఇవ్వదలుచుకున్నాను. లేదంటే ఆ పెన్ ఆ అప్లై చేసిన అప్లికేషన్ అలాగే పెండింగ్ ఉంచి మళ్ళీ ఫ్రెష్గా ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ ఎవరైతే అప్లై చేసుకోలేదో వారికి మళ్ళీ అవకాశం కల్పించే అవకాశం ఉంది. కావున ఆ టైంలో మీరు అప్లికేషన్ చేసుకోవచ్చండి. ఇది ఒక సమాచారం. దాని తర్వాత ఇంకొక కీలక ప్రశ్న ఏంటంటే, మేము ట్వంటీ ట్వంటీలో మూడు వందల గజాలు ఉండే మూడు వందల గజాలకి ఎల్ఆర్ఎస్ కింద వెయ్యి రూపాయలు ఫీజు అని వాళ్ళు కట్టారు. వారి నుంచి మేము నూట యాభై గజాలు తీసుకున్నాము. నూట యాభై గజాలు తీసుకున్న తర్వాత మిగతా నూట యాభై గజాలలో వేరే వాళ్ళు తీసుకున్నారు. నూట యాభై గజాలు తీసుకున్న వారికి వారు గృహ నిర్మాణం చేసుకున్నారు, భవన నిర్మాణ అనుమతులు తీసుకున్నారు. వారికి ఎల్ఆర్ఎస్ కానీ ఓపెన్ స్పేస్ ఛార్జ్ కానీ వాళ్ళు కట్టుకున్నారు. ఇప్పుడు మాకు మేము ఓపెన్ చేసి కట్టుకోవాలనుకుంటే మాకు టోటల్ మూడు వందల గజాలకు చూపిస్తుంది. కానీ మేము నూట యాభై గజాలకే మేము తీసుకున్నాం ప్లాట్. ట్వంటీ ట్వంటీలో వెయ్యి రూపాయలు కట్టిన తర్వాత మేము ఏం చేయాలని చెప్పి కూడా కొంతమంది అడగడం జరుగుతుంది. దీనికి సమాధానంగా ఇప్పుడు అప్పుడు మీరు మొత్తం మూడు వందల గజాలకు కట్టారు కాబట్టి మూడు వందల గజాలు చూపిస్తుంది. ఇప్పుడు ఎడిట్ ఆప్షన్ అయితే మనకైతే లేదు, ఇంకా రాలేదు. అయితే మీరు మళ్ళీ ఫ్రెష్ అప్లికేషన్ చేసినప్పుడు దాంట్లో భాగంగా మీ నూట యాభై గజాలకు మళ్ళీ మీరు ఫ్రెష్ అప్లికేషన్ చేసుకున్నట్లయితే రాబోయే రోజులలో మీ యొక్క అప్లికేషన్ కూడా పరిశీలన చేసిన తర్వాత రెగ్యులరైజ్ కావడానికి అవకాశం ఉంటుందండి. ఇప్పుడైతే ఆ విధంగా ఎడిట్ ఆప్షన్ అయితే మనకు లేదు కాబట్టి భవిష్యత్తులో ఇదే మీకు సమాధానంగా ఉంటుందని చెప్పి నేను భావిస్తున్నాను. మన వీడియో నచ్చినట్లయితే మన యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.